హై, డియోడ్రెంట్స్ వాడటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? పెద్ద వయసు వాళ్ళలోనే బ్రెస్ట్ క్యాన్సర్ చూస్తూ ఉంటామా? ఫ్యామిలీలో ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళలోనే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? వేరే వాళ్ళకి, ఫ్యామిలీ హిస్టరీ లేని వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ రాదా? సో ఇలా చాలా అపోహలు బ్రెస్ట్ క్యాన్సర్ చుట్టూ మనం చూస్తూ ఉంటాం అనమాట. ఈ వీడియోలో ఈ అపోహల గురించి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాం. సో నేను doctor Deepak Koppaka, senior consultant, medical oncologist, Kaizen Hematology Oncology Network. So breast cancer మీద చాలా అపోహలు ఉంటా ఉంటాయండి. మనం కిందటి వీడియోలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, modifiable risk factors, non modifiable risk factors గురించి చాలా డీటెయిల్గా మాట్లాడుకున్నాం. సో అవి మీరు చూడండి, బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ సంబంధించి మీకు ఏమైనా అవగాహన కావాలంటే. ఇవి కాకుండా చాలా అపోహలు ఉంటాయి బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించినవి. సో అవి ఈ వీడియోలో కొన్ని అపోహలు తొలగిద్దామని ప్రయత్నం ఈ వీడియో. సో ఫస్ట్ నేను చాలా పేషెంట్స్ నన్ను అడిగేది, బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళ అటెండర్స్ మమ్మల్ని అడిగేది, సార్ డియోడ్రెంట్స్ are యాంటీపర్స్పిరెంట్స్ వాడటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? ఆ యాంటీపర్స్పిరెంట్స్లో ఉండే కెమికల్స్ వెళ్ళి స్కిన్ పోర్స్ని ప్లా క్లాగ్ చేయటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందా? యాక్చువల్గా అలాంటిది ఏం లేదండి. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ రీసెర్చ్ జరిగింది. ఈ డియోడ్రెంట్స్ కానీ బాడీ పర్ఫ్యూమ్స్ కానీ యూజ్ చేయడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరగదు. రెండో అపోహ చాలామంది తరచూ చెప్పేది ఏంటి అంటే, సార్ మా ఫ్యామిలీలో ఎవరికి బ్రెస్ట్ క్యాన్సర్ లేదు, నేను మ్యామోగ్రామ్ చేయించుకుంటాం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా, నాకు బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? యాక్చువల్గా చూసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్పొరాడిక్ పర్సంటేజ్ తీసుకుంటే almost ninety percent breast cancer స్పొరాడిక్గానే వస్తాయి. అంటే ఫ్యామిలియల్ హిస్టరీ ఏమీ లేకుండా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. అండ్ ఇదే చాలా కామన్గా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ అంటే నైంటీ పర్సెంట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఎటువంటి ఫ్యామిలీ హిస్టరీ లేని వాళ్ళలో వస్తుంది అనమాట. So family history of breast cancer ఉంటే మీరు తొందరగా స్క్రీనింగ్కి వెళ్ళాలి. కానీ ఎటువంటి ఫ్యామిలీ హిస్టరీ లేని వాళ్ళు కనీసం ఫార్టీ ఇయర్స్ నుంచి స్క్రీనింగ్ చేయించుకోవడం చాలా అవసరం. మూడోది, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది పెద్ద వయసు వాళ్ళలోనే వస్తుంది, చిన్న వయసు వాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ రాదు. యాక్చువల్గా మన భారతదేశంలో గణాంకాలు చేసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన దేశంలో ఒక టెన్ ఇయర్స్ ముందే డయాగ్నోస్ అవటం చూస్తూ ఉంటాం అనమాట. అంటే యంగ్ ఏజ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ మన దేశంలో చాలా కామన్. నా ప్రాక్టీస్లో నేను చూసిన young age breast cancer twenty two years age వాళ్ళలో చూడటం జరిగిందనమాట. సో యంగ్ ఏజ్ వాళ్ళలో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. సో ఇన్ నెక్స్ట్ వీడియోలో బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించిన సిమ్టమ్స్ గురించి చెప్తాను. సో అలాంటి సిమ్టమ్స్ ఏ ఏజ్ వాళ్ళలో వచ్చినా వెళ్ళి దగ్గరలో ఉన్న డాక్టర్ని కలవటం అవసరం. సో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఏ ఏజ్ వాళ్ళలో అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నాలుగోది వచ్చేసి ఏంటి అంటే, బ్రా వేసుకుంటాం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా, వైర్డ్ బ్రాస్ వేసుకుంటాం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ చాలా వీడియోస్ సర్క్యులేట్ అయ్యాయి. ఇది అవాస్తవం అండి. సో బ్రెస్ట్ క్యాన్సర్కి బ్రాకి ఎటువంటి సంబంధం లేదు. సో ఇది ఒక మిస్కన్సెప్షన్. సో దీనికి బ్రెస్ట్ క్యాన్సర్కి ఎటువంటి రిస్క్ are ఎటువంటి రిస్క్ ఇంక్రీజ్ అయ్యే ఇవి లేవు, లింక్స్ లేవు. ఐదోది వచ్చేసి ఏంటి అంటే, కాఫీ తాగటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? సో చాలామంది అర్బనైజేషన్ ఈ వీడియోస్లో మనం దీని గురించి మాట్లాడుకున్నాం. దాంట్లో చాలామంది అనేది ఏంటంటే, సార్ ఆల్కహాల్ మేము తాగం, కానీ కొన్ని వీడియోస్ చూసాము కాఫీ తాగుతున్నా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది అని చెప్పి వీడియోస్ ఉన్నాయి. లేదండి, యాక్చువల్లీ కాఫీలో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం, దీనివల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది అని చాలా స్టడీస్ రీసెంట్గా ధృవీకరించాయి అనమాట. సో ఇలాంటి కొన్ని మిస్కాన్సెప్షన్స్ మనం తరచూ వింటూ ఉంటాం. నాకు నోటీస్లో వచ్చిన ఈ మిస్కన్సెప్షన్స్ని క్లియర్ చేద్దామని వీడియో చేశాను. నెక్స్ట్ వీడియోలో మనం బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించిన సిమ్టమ్స్, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, నార్మల్గా వచ్చే సిమ్టమ్స్కి క్యాన్సర్లో వచ్చే సిమ్టమ్స్కి వచ్చే డిఫరెన్సెస్ ఏంటి అన్నది మాట్లాడుకుందాం.